హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to the Nandini Kiran vlogs. ఈరోజు వచ్చేసి మేము natukodi pulusu అండ్ bagara rice చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు. మా స్టైల్లో, తెలంగాణ స్టైల్లో natukodi అండ్ bagara rice. చికెన్ కోడిని బాగా కట్ చేసేసి మంచిగా నీట్గా మంచిగా కట్ చేసుకొని అదంతా కడిగేసాము. ఫస్ట్ ఆయిల్ వేసేసి దాంట్లో ఎండుమిర్చి, ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసేసి అవి వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. అది కూడా వేగాక మంచిగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న natukodi ముక్కలు వేసేసాం ఫ్రెండ్స్. వేసేసి మంచిగా కలబెడుతున్నాము. అవి కొంచెంసేపు బాగా మగ్గిపోవాలి, నాటుకోడి కాబట్టి గట్టిగా ఉంటాయి. వేసి పొయ్యి మంట మీద కొంచెంసేపు ఒక 5-10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిపోయాక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఉడకాలంటే ఇది ఒక చిన్న ట్రిక్ అండి. సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే మంచిగా ఉడికిపోతాయి, దాంట్లో మంచిగా మ్యాష్ అయిపోతాయి, అసలు కనపడకుండా చికెన్లో. అలా ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఉడకబెట్టుకున్నాక అంత తీసేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోండి ఫ్రెండ్స్ అంతా. మేమైతే ఇలా చేస్తాము, మరి మీరు ఎలా చేస్తారో చెప్పండి. మా స్టైల్ ఇది. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం ఫ్రెండ్స్. లైట్ కూడా లేదు, ఓన్లీ ఫోన్ లైట్ తోటి వీడియో చేస్తున్నా. బయట ఇది వచ్చేసి ఉడికిపోయా ఫ్రెండ్స్ మంచిగా. మా అత్తయ్య మా ఆడబిడ్డ కలిసి చేస్తున్నారు ఈ కర్రీ వచ్చేసి అన్నం కూర. మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు మా దగ్గరికి, వాళ్ళ కోసం అనేసి ఈరోజు స్పెషల్ natukodi pulusu అండ్ bagara rice వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారు. సరిపోయేంత కారం, నాటుకోడి పులుసులో కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది టేస్ట్. పులుసులో కారం బాగుండాలి, తక్కువ వేస్తే బాగోదు. మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి, మీరు తినే కారం బట్టి వేసుకోండి. మీరు ఎంత కారం తింటారనేసి మీ కారాన్ని బట్టి వేసేసుకోండి కారం అనేసి. ఇది నాటుకోడి కూడా మేమే క్లీన్ చేసాం ఫ్రెండ్స్, అంత మంచిగా మా మామయ్య చేశాడు. అందులోకి సరిపోయేంత చింతపండు రసం వేసుకోండి. ఫస్ట్ చింతపండు రసం తీసేసి వేసి ఒకసారి తిప్పుకోండి. అంతా మంచిగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీదుగా మంచిగా మెత్తగా ఉడికిపోయాయి అంతా. చాలా బాగుంది కర్రీ కూడా. తర్వాత తిప్పేసాక చింతపులుసు పోసాక తిప్పేసుకోండి. తర్వాత దానికి మనకి ఎంత కావాలో చారు అనేసి అంతవరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా ఒక మీడియం ఫ్లేమ్లో, మీడియం కట్టెలు కూడా మరిన్ని కాకుండా మీడియంగా ఉండాలి, ఉడికించుకోండి మంచిగా. అదంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు మస్తు ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా?
మేమైతే ఇలా చేస్తాము natukodi pulusu. మంచిగా అట్లా ఉడికిపోయినాక ధనియాల పొడి వేసేయాలి. ధనియాల పొడి వేసేసి కొంచెం తిప్పుకొని మళ్ళీ కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసేయండి. తర్వాత లాస్ట్ ఫినిష్ అండి, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. నెక్స్ట్ బగారా రైస్కి ప్రిపేర్ చేస్తున్నాము. మా అమ్ములు మా మేనకోడలు తను పోస్తా అంటుంది, క్వాంటిటీ చూస్తుంది. క్వాంటిటీతో కొలిసేసి బగారా బాస్మతి రైస్ అండి. బాస్మతి రైస్ bagara rice ప్యాకెట్లు చింపేసేసి నానబెడుతున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాము. తర్వాత దాని ప్రాసెస్ ఇక్కడ ఒక ట్రిక్ మీకు, ఒక గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ పోస్తారు కదా వాటరు. కొద్దిసేపు నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అయితే సరిపోతాయండి. నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసేది అయితే 2 గ్లాస్ పడతాయి 1 గ్లాసు బగారా రైస్కి. తెలియని వాళ్ళకే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి మీ ఇష్టం అండి, తెలియని వాళ్ళ వరకే చెప్తున్నాను. దానికోసం ప్రాసెస్ మొదలుపెట్టామండి. ఆయిల్ వేసేసాము. ఆయిల్ వేసి దాంట్లో వస్తాయి కండి బగారా దినుసులల్లో అవి వేసాము. సహజీరా, యాలుక్కాయలు, గరం మసాలా, సారీ అందులో ఉండే ఆకులు వక్కలు అవన్నీ వేసినాము. నెక్స్ట్ బగారా ఆకు, ఆనియన్స్, కరివేపాకు వేసేసి అవి తిప్పుకోవాలి, మగ్గిపోవాలి. మగ్గాక అందులో ఆ ప్యాకెట్లో ఉండేవి మేము దంచుకొని వేసుకున్నామండి. బగారా ప్యాకెట్లో ఉంటాయి కదా చిన్న చిన్న రౌండ్గా, వాటిని ఏమంటారో మరి, అవి మేము దంచేసుకున్నాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అవి వేగిపోయాక వాటర్ వేసేయాలండి. అంతే, మీకు ఎంత వాటర్ పడతాయి అనేది ఒక్క గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అన్నాం కండి, మేము నానబెట్టుకున్నాం కాబట్టి 2.5 అయినాయండి మాకు రైస్. మేము 4 గ్లాసులు వాటర్ పోసాము. మీరు టేస్టీ సాల్ట్ వస్తుంది బగారా దినుసులల్లో, అది వేసుకోమాకండి, అది చాలా డేంజర్ అండి, ఆరోగ్యానికి చాలా ఎఫెక్ట్ కొడుతుందంట. ఇప్పుడైతే టేస్ట్ కోసం చూస్తారు కానీ అసలు అది వాడకూడదంటండి. మేమైతే ఎప్పుడూ వాడము ఆ టేస్టింగ్ సాల్ట్ అనేది. మరిగిపోయింది ఫ్రెండ్స్ ఎసర. మరిగిపోయాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసాము. వేసేసి ఒక్కసారి తిప్పి ఎసరులోనే సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా అన్నం మొత్తం పట్టేసిద్ది. మా దగ్గర కొత్తిమీర లేదు, పుదీనా వరకే ఉందనేసి వాటిని కొంచెంగా ఉడికిపోయింది రైస్ కొంచెం ఉంది, దాంట్లో కనేసి పుదీనా వేసేస్తున్నాం పైన గార్నిష్కి.
వేసేసి దాన్ని మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. మూత పెట్టి దాని మీద ఒక రాయి పెట్టుకోండి. మంచిగా ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా మంచిగా ఉడికిపోద్ది బాస్మతి రైస్. పుల్లలు పుల్లలుగా ఉంటుంది, బాగుంటుంది. ఇది మేము చేసే చిట్కా. మరి మీరేం చేస్తారో చెప్పండి కమెంట్ బాక్స్లో. అయిపోయింది బగారా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బగారా విత్ చికెన్ natukodi pulusu సూపర్ ఉంది కాంబినేషను. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎంత బాగుందంటే మంచిగా ఉడికింది రైస్ కూడా పుల్లలు పుల్లలుగా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇంటి దగ్గర. Please subscribe my channel friends. Bye.